మన మెంబర్ ఆఫ్ పార్లమెంటు సభ్యుడు మన etelarajender గారు మన కంటోన్మెంట్ నుంచి నాలుగు లక్షల మెజారిటీతో గెలిపించుకున్నాము. ఈ యొక్క కృషికి మా వైస్ ప్రెసిడెంట్ భానుక నర్మద గారు, మల్లి మల్లికార్జున గారు, నా నా తోటి సోదరిమణులు, మా కార్యకర్తలు, నా అక్క అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇంకొకటి ఏంటంటే etelarajender గారు మా యొక్క కంటోన్మెంట్ గురించి మీరు చాలా శ్రద్ధ తీసుకొని మా యొక్క సీతారాంపురంలో మేము ఎప్పటికీ వర్షంలో మునిగిపోతూ ఉంటాము. అందుకోచేత దయచేసి మీరు ఈ యొక్క పూడికను తొందరగా మీరు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసినా మొదటి కార్యక్రమము మా యొక్క రామన్నకుంట చెరువునే పూడిక తీపిచ్చారు అనుకోండి, ఈ వర్షాకాలంలో మేము మునగకుండా సేఫ్గా ఉంటాము. ఎందుకంటే మీరు ఈ పెద్ద పార్లమెంట్, ఇది మల్కాజ్గిరి పార్లమెంట్, అది మా కంటోన్మెంట్లో వచ్చినందుకు మాకు సంద ఇంతకు ముందున్న ఏ ఎంపీ మాకు పని చేయలేదు. ఇప్పుడు మీరు మీరు తప్పకుండా మా యొక్క రామన్నకుంట చెరువు పూడిక తీసి ఈ ఎక్కడ ఉన్న ఈ పది కాలనీలు మళ్ళా స్లమ్లు అందరినీ కాపాడాలని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం. అంటే మీ మీ గురించి మేము ఈ విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి మే మీరు మంచిగా క్షేమంగా ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారి ఆశీర్వాదం గురించి మేము ఈ కనకదుర్గమ్మ టెంపుల్కి మహిళలమందరము తమ్ముళ్ళందరం కలిసి కలిసి వచ్చినాము. మీ అందరికీ నమస్కారం.